1వ తేదీన వేతనాలు రావడం లేదు. telangana లో మార్కెట్ యార్డ్ ఉద్యోగుల వేతనాల కోసం వెతలు పడుతూ ఉన్నారు. ఏ నెలలోనూ వారికి మొదటి తేదీన వేతనాలు అందడం లేదు. కొన్నిసార్లు 2 నుంచి 3 నెలల పాటు కూడా నిర్లక్ష్యం అయితే పడుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆదాయాన్ని జీతాలుగా చెల్లించే విధానం సరిగా అమలు కాక సతమతమవుతూ ఉన్నారు. రాష్ట్రంలో 197 మార్కెట్ యార్డులు ఉన్నాయి. వాటిలో 4-5 వేల మందికి పైగా ఉద్యోగులు అయితే ఉన్నారు. గ్రేడ్ 1, గ్రేడ్ 2 ప్రధాన కార్యదర్శులు, సూపర్వైజర్లు, సబార్డినేట్లు, ఇతర సిబ్బంది, శాశ్వత ఉద్యోగులు ఉండగా మరికొంతమంది పొరుగు సేవల ఉద్యోగులు పనిచేస్తున్నారు. శాశ్వత ఉద్యోగులకు పదవీ విరమణ పొందిన పెన్షన్లు పొందుతున్న వారు మరో 3,000 మంది ఉన్నారు. మార్కెట్ యార్డులకు స్థానిక సంస్థల కేటగిరీ కింద పరిగణించి ప్రభుత్వం వాటి సొంత ఆదాయం నుంచి వేతనాలు అయితే చెల్లింపుల విధానం అమలు చేస్తుంది. ఈయనదే వచ్చిన చిక్కు అనమాట. ఉద్యోగులు ఇక్కట్లు మంత్రికి అయితే మొరపెట్టుకున్న లెక్క లేకుండా పోతుంది. ప్రతి నెల 1వ తారీఖునే జీతాలు అయితే జమ చేయాలి ప్రభుత్వ ఉద్యోగులకి. అందులో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నప్పటికీ కూడా అటు ఉద్యోగులకు కావచ్చు, పెన్షనర్లకు కావచ్చు, సో వేతనాలు అయితే రావట్లేదు అనమాట. సో ఖచ్చితంగా telangana లో కొన్ని ప్రాబ్లం అయితే ఉన్నాయని చాలా డిపార్ట్మెంట్లకు ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు జీతాలు 1వ తారీఖున వేయట్లేదని చెప్పేసి మొరపెట్టుకుంటున్నారు. సో ఈ నెల కూడా డబ్బులు అయితే రాకపోవడంతో వీరైతే ఈ విధంగా రావడం చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.